నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కృతికా నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే శ్రీజ.
సార్, ఇప్పుడు అక్టోబర్ మాసం 2024 మనం చూసుకున్నట్లయితే కృతికా నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు వహించాలి?
సో మీరు చెప్పినట్లు అక్టోబర్ మంత్ చాలా విశిష్టతో కూడుకున్న మాసం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అక్టోబర్ 1 నుంచే మనకి మాస శివరాత్రి స్టార్ట్ అయిపోతుంది, మహాలయ అమావాస్య ఉంది. అక్కడ నుంచి మనకి వరుసగా 9 రోజులు దేవీ నవరాత్రులు, దసరా, దీపావళి, దాని మధ్య ధనత్రయోదశి, నరక చతుర్దశి, అట్లయితే ఇవి కాకుండా ఎన్నో ముహూర్తాలు, ఎన్నో ఒక విశిష్టమైన గొప్ప మాసం అని చెప్పుకోవాలి. ఈ మాసంలో కృతికా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. సో కృతికా నక్షత్రం వాళ్ళకి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఆ, ఈ, ఉ, ఏ ఈ అక్షరాలు కలిగిన పేర్లు ఉన్న వాళ్ళు కూడా కృతికా నక్షత్రం కింద వస్తారు. ఈ నక్షత్రానికి గ్రహాధిపతి సూర్యుడు, అందుకని సూర్యుడు ఈ నక్షత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటారనమాట. సో దీనికి అధిదేవత వచ్చేటప్పటికి అగ్ని, అగ్నికి సమానంగా సంబంధించిన నక్షత్రం అనమాట. వీళ్ళకి గోచారం ప్రకారం అంగ గోచారం అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ గోచారం ప్రకారం కనుక మనం చూసుకుంటే కృతికా నక్షత్రం వాళ్ళకి 4 ముఖ్యమైన గ్రహాలు తీసుకుంటే గురుడు, శని, రాహు, కేతువుల కింద తీసుకుంటే వీళ్ళ వల్ల ఎలా ఉందంటే వీళ్ళకి 70% చాలా బాగుంది, 30% ట్రబుల్సమ్గా ఉందని మనం చెప్పుకోవాలి. సో ఫస్ట్ ఏ విషయంలో బాగుందంటే కేతు వీళ్ళకి ధనలాభాన్ని, సుఖాన్ని తీసుకుని వస్తున్నారు. ఇది ఒక మంచిది అని చెప్పుకోవాలన్నమాట. సో ఈ ప్రకారంగా చూసుకుంటే వీళ్ళు ఏదైనా పని చేస్తే దానివల్ల ధనం రావటము, ధనంతో పాటు సుఖం కూడా రావటం, ఇది చాలా లక్ అనమాట. ధనం ట్రబుల్స్ తేకుండా పాపం ధనంతో పాటు సుఖం కూడా వచ్చేస్తుందని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా రాజ్యము, ఎవరైనా పొలిటీషియన్స్ కానీ లేదంటే ఒక హైఫై పొజిషన్లో ఉన్న వాళ్ళకి, CEO కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఇంకా గొప్ప పదవులు వచ్చేసి ఉన్నతమైన దర్పాన్ని, అధికారాన్ని చూపించడానికి తగిన వాతావరణం వీళ్ళకి అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. ఇంతేకాకుండా పరవాసము, వీళ్ళు ఈ టైంలో ఈ ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఇల్లు షిఫ్ట్ అవ్వటం కానీ, కంట్రీ షిఫ్ట్ అవ్వటం కానీ, జాబ్ షిఫ్ట్ అవ్వటం కానీ, ఇంకో చాటికి షిఫ్ట్ అయ్యి అక్కడ కొంతకాలం ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా నిరోగము అంటే అపోజిషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా మనం చూసుకుంటే ఒక 70% వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది, ఒక 30% హెల్త్ విషయంలో కాంప్లికేటెడ్ ఉందని మనం చూపిస్తాం అనమాట. ఇవి కాకుండా మనకి శీఘ్రంగా మూవ్ అయ్యే గ్రహాలు చాలా ఉంటాయి. అవి ఏంటంటే మనకి శుక్రుడు, బుధుడు, తర్వాత కుజుడు, తర్వాత సూర్యుడు. వీళ్ళు వచ్చేటప్పటికి మంత్లీ మంత్లీ చేంజెస్ ఉండటం వల్ల వీళ్ళకి కృతికా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందంటే 5 విషయాల్లో 2.5 పాజిటివ్గా ఉంది, 2.5 వచ్చేటప్పటికి నెగిటివ్గా ఉందని మనం చెప్పుకోవాలి. అందులో కూడా యాక్చువల్గా పాజిటివ్గానే ఎక్కువగా ఉంది. వీళ్ళు కనుక ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ కొంచెం స్మార్ట్నెస్ కనుక మెయింటైన్ చేస్తే ఆల్మోస్ట్ 70% ఇది కూడా బాగుందని మనం చెప్పుకోవాలి. ఫస్ట్ ఏ విషయంలో బాగుందంటే ధన ప్రాప్తి, ధనం విషయం అద్భుతంగా ఉంటుంది. ధనం వాళ్ళకి ప్రవాహం వచ్చి చక్కగా ఉంటుంది. రెండోది రాజ్య లాభము, వీళ్ళకి డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్టు మనకి గురుడు సపోర్ట్ చేస్తున్నాడు, బుధుడు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనమాట. అధికారంతో పాటు చక్కగా మాట్లాడి వాళ్ళ మాటకారితనం వల్ల ఏదైనా సాధించుకునే ఒక గొప్ప అవకాశం అనేది ఈ టైంలో వాళ్ళకి ఉందని మనం చెప్పుకోవాలి. సో వీళ్ళకి రెండే రెండు విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి, కుజుడు వల్ల కలహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బ్రదర్స్ తోటి, ఇంట్లో వాళ్ళతోటి, తెలిసిన బంధువులతోటి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఇందాక చెప్పినట్లు ఇది ఇంటర్పర్సనల్ స్కిల్స్ అనమాట. దైవ చింతనతో ఉండి అందరినీ కలుపుకోలేకపోతే అది కూడా వీళ్ళకి నల్లిఫై అవుతుందని మనం చెప్పుకోవాలి. హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అగైన్ ఇది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, ఫుడ్ హైజీనిక్గా ఉండటం, ఇవన్నీ చేసుకోగలిగితే ముందు జాగ్రత్తగా కృతికా నక్షత్రం వాళ్ళకి యాక్చువల్గా ఇంటర్పర్సనల్ స్కిల్స్ ప్లస్ హెల్త్ విషయాలకి కేర్ఫుల్గా ఉంటే ఇది ఒక మంచి మాసం అని మనం వాళ్ళకి చెప్పుకోవాలన్నమాట. సో ఇది కాకుండా వీళ్ళకి ఒక పని చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ పనిలో అంత స్మూత్గా కాదు, ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. బట్ పని అయితే అవుతుంది, పని అయితే అవుతుంది. సో వీళ్ళకి మృత్యు నక్షత్రం ఉండటం వల్ల అనుకోని ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఆటంకాలు.
బట్ మీరు you don't lose your heart, but try చేయండి. ట్రై చేస్తే కనుక చక్కగా మీకు అనుకున్న పని అనుకున్న విధంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా చూసుకుంటే మనకి కృతికా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఈ దేవి నవరాత్రులు వాళ్ళు చక్కగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఆ తర్వాత వచ్చే దీపావళి పండుగ ధన ప్రవాహం ఉంది కాబట్టి వీళ్ళు న్యాచురల్గా గిఫ్ట్లు కొనుక్కోవాలన్నా, ఇంకోటి కొనుక్కోవాలన్నా కానీ చాలా మంచి పాజిటివ్ అవకాశం ఉంది కాబట్టి ఈ టైంని వీళ్ళు సద్వినియోగం చేసుకుని ఆధ్యాత్మికంగా గడపగలిగితే అమ్మవారి కటాక్షం వీళ్ళకి కలగాలని, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని, అలానే లక్ష్మీ పూజ కూడా చేసి అష్టలక్ష్మి వీళ్ళింటికి వచ్చి వీళ్ళని సిరి సంపదలతో తలదోగాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
సార్, ఇప్పుడు ఇండివిజువల్గా కానీ మీ అపాయింట్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, జాతకం గురించి తెలుసుకోవాలన్నా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా?
సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మనకు కనెక్ట్ అయితే వాళ్ళు మనం చక్కగా గైడెన్స్ ఇవ్వచ్చు వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి.
ఒకవేళ కోర్స్ నేర్చుకోవాలన్నా కూడా?
ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కోర్స్ స్టార్ట్ చేసింది ఒకటి, మన ఆథెంటిక్గా ఉండే వేదిక్ ఆస్ట్రాలజీ సర్వీసెస్ అందరికీ అవైలబిలిటీలోకి చేయాలి. రెండోది వచ్చేటప్పటికి ఎవరైనా నేర్చుకోవాలన్నా కానీ మనకి జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్తుందంటే ఏ ఇంట్లో అయితే జ్యోతిషం తెలిసిన వాళ్ళు ఉంటారో ఆ ఇంట్లో శోకం ఉండదంట. ఏ మహారాజు లేదంటే ఓ బిజినెస్ హెడ్ లేదంటే ఒక బిజినెస్ సంబంధించిన ఈ రోజుల్లో రాజ్యాలు కాబట్టి సంబంధించిన ఒక సంస్థకు అధిపతులు కానీ బిజినెస్ అధిపతులు కానీ ఎవరైతే జ్యోతిష్కులు కనుక పూర్వకాలంలో పెట్టుకుంటారో ఆ రాజ్యంలో వాళ్ళు సంపాదించిన సంపాదన వల్ల సుఖం పొందుతారంట. ఎవరైతే జ్యోతిష్కులను విగ్రహం చేస్తారో వాళ్ళ చుట్టూ ఎంత ఉన్నా కానీ దాన్ని అనుభవించలేరు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి.
ఓకే.
కాబట్టి మీ సంస్థలు ఎదగాలన్నా, మీరు ఎదగాలన్నా, ఒకళ్ళు వెళ్ళాలన్నా మీకు ఒక మీ ఇంట్లో తెలిసిన వాళ్ళు, ఒక జ్యోతిషం తెలిసిన వాళ్ళు ఉండాలి. ప్లస్ చక్కగా కాలానికి అనుగుణంగా టైంగా చెప్పగల కన్సల్టేషన్ కూడా మీకు ఎంతో అవసరం అని చెప్పేసి భావిస్తున్నానండి.
Thank you sir.
Thank you అండి.
చూసారు కదా, మీకు కూడా ఏదైనా ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా, జాతకం గురించి తెలుసుకోవాలన్నా, సార్ని రీచ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ చేయొచ్చు. వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.